Hello friends, welcome to my YouTube channel. So friends, ఈ జగన్ గవర్నమెంట్కు ఉపాధ్యాయ పోస్టులపై చిత్తశుద్ధి, నిబద్ధత అనేది ఉంటే ఈ పాటికి కనీసం కొన్ని పోస్టులైనా, మెగా డిఎస్సి కాకుండా కనీసం పదివేల పోస్టులైనా విడుదల చేసేవారు. కేవలం ఎన్నికల ముందర ఎన్నికల స్టంట్ కోసం కేవలం ఆరు వేల పోస్టులు విడుదలకు చర్యలు తీసుకుంటుంది. అయితే రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ఆరు వేల నూరు పోస్టుల భర్తీకి, అది ఎన్నికల ముందర హడావిడిగా విడవడం ద్వారా ఇది ఖచ్చితంగా ఎన్నికల స్టంట్గానే ప్రతి ఒక్కరూ పరిగణిస్తారు. కానీ ఇన్నాళ్ళు నిరుద్యోగులు మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని ఎంత కలవరించినా నోరు మెదపని ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికలు రాగానే నిరుద్యోగుల ఓట్లు పోతాయనే ఉద్దేశంతో ఇప్పుడిప్పుడు డిఎస్సి నిర్వహణ చేపట్టబోతోంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఇది ఈ ప్రభుత్వం కేవలం ఓట్లను క్యాష్ చేసుకునే ప్రభుత్వమే కానీ నిజమైన పాలన తీసుకొచ్చే ప్రభుత్వం కాదని.